హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. భూమి కోసం అని చెప్పేసి ఇక గగను మందు తాగుతూ బాధపడుతూ ఉండడం చూడలేక ఇక శారద అయితే శరత్చంద్ర ఇంటికి వచ్చి మీతో ఒకసారి మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఇక శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా శారదని అవమానించి మాట్లాడుతూ ఉంటారు. నీకు మాతో ఏం పని, మాతో ఏం మాట్లాడాలని వచ్చావు అని చెప్పేసి ఇక శరత్చంద్ర, అపూర్వ అడుగుతూ ఉంటే ఇక శారద అయితే దండం పెట్టి ఏడుస్తూ మీరు భూమిని గగన్కిచ్చి పెళ్లి చేయండి ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి ఇక శారద శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ అయితే ఇదిగో శారద, భూమి మా బావ ప్రాణం, నువ్వు అడుగుతుంది మా బావ ప్రాణాన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. వాళ్ళ కోసం అలా పెళ్లి జరగడం కోసం నువ్వు ఏమైనా చేస్తావా అని చెప్పేసి అపూర్వ అడగగానే వాళ్ళ కోసం నేను ఏమైనా చేస్తాను అని చెప్పేసి శారద చెప్పడంతో అయితే భూమి గగన్ల పెళ్లి జరగడం కోసం నువ్వు కృష్ణప్రసాద్కి విడాకులు ఇస్తావా అని చెప్పేసి అపూర్వ అడగగానే ఇస్తాను అని చెప్పేసి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక శారద అలా ఏడుస్తూ ఉండడం చూసి ఇక భూమి కూడా ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగను భూమిని తలుచుకుని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరి శారద గగన్ భూమిల పెళ్లి కోసం విడాకులు ఇస్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.